Hi hello అందరికీ. చామదుంపల్లో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి మన బాడీకి సంబంధించి. దానికోసం నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. And once again welcome to the channel. ఇవైతే మా డాడీ మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చారు. ఏంటని చూసాను, చామదుంపల చీ అన్నాను. చీ అనక ముందు ఒకసారి ఫోన్ ఓపెన్ చేసేసి గూగుల్ ఓపెన్ చేసి దాంట్లో దీని యొక్క బెనిఫిట్స్ అనేవి చూడు, అప్పుడు చీ అనాలో ఏమనాలో తెలుస్తుంది అని అన్నారు. సర్లే కదా ఏముంటాయని చెప్పేసి ఓపెన్ చేసి చూశాను. అది చూడగానే నేనైతే షాక్ అయిపోయాను. అంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల. దాంట్లో కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి దీంట్లో ఫైబర్గా ఫైబర్ ఎక్కువగా ఉంటుందంట. అలానే షుగర్ ఉంటుంది కదా చాలామందికి, షుగర్ అనేది కంట్రోల్ చేస్తుందంట ఇది తినడం వల్ల. అలానే డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళ డైటరీ ఫైబర్ అనేది వాళ్ళ డైటరీ ఫైబర్ డైజెషన్కి డైజెషన్ ప్రాసెస్ని బాగా చేసి దానివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క ఇన్సులిన్ అనేది ఎక్కువగా రెగ్యులేట్ చేస్తుందంట. అలానే ఇందులో ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుందంట. చాలామంది ఎనిమియాతో డిసీజ్తో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా క్యూర్ అవుతుందంట. అలానే హార్ట్కి బాగా మంచిదండి ఇది. అలానే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుందంట. అలానే చాలామంది క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ బాగా పనిచేస్తాయంట వాళ్ళ యొక్క క్యాన్సర్ సెల్స్ మీద. ఇవన్నీ చదివి నేనైతే షాక్లోకి వెళ్ళిపోయాను. ఏంటి చీ అన్నాను, దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని. సో మనం ఎప్పుడైనా సరే ఏ విషయంలోనైనా సరే ఏ వస్తువునైనా కానీ దేన్నైనా కానీ చీ అనకూడదు, దాంట్లోనే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. సర్లే కానీ ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఒక సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం. ఫస్ట్ అయితే చామదుంపలు ఉడకబెట్టేసుకోవాలి. నేనైతే తెలియక కట్ చేసేసి ఉడకబెడదాం అనుకున్నాను. దానివల్ల ఏంటంటే మట్టి అంతా అందులోకి వెళ్ళిపోతుందని చెప్పేసి అందమమ్మ. సో అని చెప్పేసి నార్మల్గానే ఉడకబెట్టేసాను. ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోయినాయి. తర్వాత తొక్కలు తీసేసి దాన్ని ముక్కల కింద కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసేసాను. కట్ చేసేసి అవన్నీ ఫ్రై చేసేసి ఈ దుంపలు వేసేసి దాంట్లో కొంచెం కారం అలానే సాల్ట్ వేసేసి బాగా కలిపేసాను. ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేశాను. తర్వాత ఓపెన్ చేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి కొంచెం మగ్గనిచ్చాను. దాని తర్వాత దాంట్లో కొంచెం చింతపండు పులుపు ఉంటుంది కదా, అది వేసుకుని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలానే దీనివల్ల ఏంటంటే మనకి చాలామందికి ముసలి వాళ్ళకి కానీ కొంచెం ఒక ఫార్టీ అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే కాళ్ళలో జిగురు అరిగిపోతుంది అంటారు కదా మోకాల్లో, ఇది తినడం వల్ల కొంచెం బెనిఫిట్ అంట. అందుకని చెప్పేసి ఇది చాలా మంచిదంట మన యొక్క డైలీ లైఫ్లో దీన్ని తీసుకోవడం. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. మీరైతే దీన్ని ఇష్టపడతారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం కర్రీ చేశాను, ఇది బాగానే వచ్చింది, తినడానికి అయితే చాలా బాగుంది. పులుసు అనమాట, చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. అంతే, వీడియో ఎండ్ చేసేస్తున్నా. Stay tuned, see in the next video. Do subscribe.
Yeah.